Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే రెసిపీ బీరకాయల పచ్చడి. బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా బీరకాయ ఒకటి ముదిరిపోయిందండి. అలాగే తొక్కలతోటి ఈ తొక్కలన్నీ కూడా శుభ్రం క్లీన్ చేసుకొని కడిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి బీరకాయ, అలాగే తొక్కలను కూడా. అలాగే పెనం పెట్టుకొని పొయ్యి మీద ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లు మినపప్పు వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కొద్దిగా ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక నాలుగు ఎండుమిరగాయలు కూడా గిల్లుకుని వేసుకుంటున్నాను. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఫ్రై అవ్వాలండి. గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఒక నాలుగు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కింద చేసుకొని అవి వేసుకుంటున్నాను. ఈ టమాటాలన్నీ కూడా బాగా మగ్గిపోవాలి దగ్గరికి. ఇలా కొద్దిగా ఉప్పు వేసుకుంటే టమాటాలు కూడా బాగా మగ్గుతాయి కదా, అందుకని కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాల్లో బాగా మగ్గిపోతే దగ్గరికి కూడా అయిపోతుంది. చూసారు కదా, ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులో ఒక రెండు అంగుళాలు అల్లం తీసుకుని ముక్కల్లో చెక్క అది తీసుకుని అందులో వేసుకుంటున్నాను. అలాగే ఇందులో నేను బీరకాయ తొక్కలు కూడా వేసుకుంటున్నాను. బీరకాయ తొక్కలు అలాగే బీరకాయని శుభ్రంగా కడిగేసుకొని చిన్న చిన్న ముక్కల కింద చేసుకొని వేసుకుంటున్నాను. బీరకాయ అన్నది చేదు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోతుంది. లేదంటే చేదు ఉంటే మాత్రం పచ్చడి అంతా చేదు అయిపోతుంది. అందుకని నేను మొత్తం అంతా కూడా చెక్ చేసుకొని ముక్కల కింద చేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. పీసు పదార్థం తినడం కూడా చాలా మంచిది. అందుకు బీరకాయ బాగా పీసు వచ్చిందని పాడే అవసరం లేదు. చక్కగా ఇలా పచ్చడి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. అలాగే ఇందులో నేను ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇది ఒక క్షణం కలిపిన తర్వాత ఇందులో చూసారు కదా, ఇంకా వాటర్ అది ఉంది. వాటర్ అది ఇంకా కొద్ది దగ్గరికి కావాలి. వాటర్ అది లేకుండా దగ్గరికి అయిపోతే మనం మిక్సీ పెట్టేసుకోవడమే. ఇలా కొద్దిగా అయిన తర్వాత ఇందులో నేను ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక మూడు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోని గోలికి అంత చింతపండు కూడా వేసుకుంటున్నానండి. ఎక్కువ అవసరం లేదు, చిన్న చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అందులో ఆల్రెడీ మనం టమాటాలు వేసాం కాబట్టి ఇందులో మనం కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, వాటర్ అది కూడా ఇంకిపోయింది కదా. దీన్ని కట్టేసుకున్నానండి. స్టవ్ కట్టేసుకుని మిక్సీ పెట్టేసుకోవడమే. నేను ఒక చిన్నది తాలింపుకి నేను ఒక టీ స్పూన్ రెండు టీ స్పూన్లు నూనె వేసుకున్న తర్వాత ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ చెదకొట్టి, అలాగే కొద్ది మినపప్పు, కొద్ది పచ్చెనపప్పు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని, అలాగే ఒక రెండు మిరగాయలు కూడా ఒక రెండు ఎండు మిరగాయలు గిల్లుకొని వేసుకున్నాను. కరివేపాకు కూడా ఉంటే వేసుకోండి. మా ఇంట్లో ఇప్పుడు కరివేపాకు అయిపోయింది అనేసి నేను కరివేపాకు వేయలేదు. ఆ తాలింపు నేను పచ్చట్లో వేసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంది. పచ్చడి రెడీ.